బిగ్ బ్రేకింగ్ న్యూస్ చూస్తా ఉన్నారు. వరంగల్ జిల్లాలో నాలుగు నెలల క్రితము ఇక్కడ ములుగు రోడ్ క్రాస్ దగ్గర ఒక తవ్వకాలు అయితే జరిగింది. ఆ తవ్వకాల్లో పెద్దమ్మ తల్లి విగ్రహం అయితే బయటపడేటువంటి పరిస్థితి. ఒకసారి తవ్వకాలు విజువల్ చూపియండి. సో ఇదే తవ్వకాల్లో నాలుగు నెలల క్రితం ఒక ఒక విగ్రహం అయితే బయటపడ్డది. సో ఆ విగ్రహాన్ని ఇక్కడ పూజారుల పూజారుల సమక్షంలో ఇక్కడ పూజించినటువంటి పరిస్థితి. ఒకసారి కెమెరామ్యాన్ గారు ఇక్కడికి రండి క్లియర్గా. అయితే విగ్రహం వచ్చేసి అపహరణకు గురైంది. ఇది నిన్నటి నుంచెల్లే అవపడట్లేదు. వాస్తవానికి ఈ అపహరణ చేసింది ఎవరు ఇప్పుడు అదే తెలుసుకుందాం. ఇప్పుడు మనతోని హిందూ పరిషత్ రాష్ట్రీయ హిందూ పరిషత్ వరంగల్ జిల్లా అధ్యక్షులు మడిపల్లి నాగరాజ్ గౌడ్ గారు మనతోనే ఉన్నారు. వీరి నుంచి కొంత లేటెస్ట్ ఇన్ఫర్మేషన్ అడుగుదాం. నమస్తే, బాగున్నారు?
బాగున్నామండి. జై శ్రీరామ్. గత నాలుగు నెలల క్రితం తవ్వకాలలో ఇక్కడ పెద్దమ్మ వారి విగ్రహం బయటపడింది. ఆ విగ్రహానికి ఇక్కడ స్థానికులందరూ కలిసి తండోపతండాలుగా ప్రతిరోజు పూజలు చేస్తుండడం జరిగింది. అయితే ఈ కరు ఈ తరుణంలో నిన్న రాత్రి ఇక్కడ ఈ అమ్మవారి విగ్రహాన్ని కొందరు దుండగులు అపహరణ చేసిండ్రు. ఆ విషయం మనకి పొద్దున్న ఉదయం పదకొండు గంటలకు ఇక్కడ పూజ చేయడానికి ఒక వ్యక్తి రావడం జరిగింది. అతను చూసి మనకు ఇన్ఫర్మేషన్ ఇచ్చాడు. పెద్దమ్మ తల్లి విగ్రహాన్ని దుండగులు అపహరణ చేయడాన్ని రాష్ట్ర హిందూ పరిషత్ తీవ్రంగా ఖండిస్తుంది. అలాగే వరంగల్ జిల్లా కలెక్టర్ గారు మరియు పోలీస్ శాఖకి రాష్ట్ర హిందూ పరిషత్ రిక్వెస్ట్ చేస్తున్నది ఏమిటంటే, ఈ చర్యకు పాల్పడిన వారిని కఠినంగా శిక్షించాలని చెప్పేసి మేము కోరుచున్నాము. అలా
ఓకే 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 కఠినంగా శిక్షించాలని చెప్పేసి కోరుతా ఉన్నాను మీరు అంటా ఉన్నారు. ఎవరి మీదైనా అనుమానం ఉందా?
అనుమానం అంటూ ఎవరి మీద లేదు. ప్రజెంట్ అయితే ఇక్కడ ఉన్న కొందరు వ్యక్తులే ఇది చేసిండ్రని మాకు తెలియవచ్చింది. దీనికి వీళ్ళు
కొందరు కొందరు వ్యక్తులు అంటే ఎవరై ఉండొచ్చు? కొందరు వ్యక్తులు అంటే ఎవరై ఉండొచ్చు?
ఇక్కడ అపోహ ఉంది. అంటే కొంతమంది ఇక్కడ తీసి తిరుగుతున్నారు, రాత్రిపూట తిరిగిండ్రని సమాచారం ఉంది. మరి వాళ్ళు ఎవరు తిరిగిండ్రు అనేది అది మనకు కరెక్ట్గా క్లియర్గా తెలియదు.
యా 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 ఇక్కడ సీసీ కెమెరా అవైలబిలిటీ ఉంది. ఒకసారి కెమెరా గారు కెమెరామెన్ గారు చూపించండి. సీసీ కెమెరా, ఆ కెమెరామెన్ వైర్ని సైతం కట్ చేసి ఈ అపహరణ చేసినట్టు కొంత దాఖలాలు వస్తూ ఉన్నాయి. సో దీని మీద ఏం చెప్తారు యాక్చువల్లీ?
అయితే దీన్ని ప్లాన్ ప్రకారం చేశారు. ముందు రోజు కెమె కెమెరాని వైర్ కట్ చేసి ఆ కెమెరా పని చేయకుండా చేసి ఆ తర్వాత నిన్న విగ్రహాన్ని ఎత్తుకెళ్ళడం జరిగింది. ఈ విషయంపై నేను వీళ్ళకి, ఈ దుండగులకి ఏం చెప్తున్నానంటే, మీరు వెతికెళ్ళింది ఒక అమ్మవారి రాతి విగ్రహాన్ని కాదు, సమస్త హిందూ ప్రజల వాళ్ళ బలమైన కోరికను, అంటే వాళ్ళు దేవతని పూజించుకునే క్రమంలో ఆ వాళ్ళ యొక్క మంచి దేవుని యొక్క అహర్నిశలు కృషి చేసే ఆ దేవుని కోసం పోరాడే వాళ్ళందరి మనోభావాలను దెబ్బతీసే విధంగా చేసే మీరు చేసిండ్రని చెప్తే చెప్తున్నాను.
ఓకే సార్, ఇక్కడ అపహరణకు గురి చేసిల్లు, అపహరణ జరిగింది, ఓకే ఆల్రెడీ జరిగిపోయింది, ఇదంతా ఓకే. ఎందుకు చేసినట్టు ఇదంతా ఎందుకు చేసినట్టు, ఎవరికి యూటిలైజ్ అయ్యే అవకాశం ఉంది?
అంటే మాకు తెలిసిన ఇన్ఫర్మేషన్ ప్రకారం ఇక్కడ గుడి అనేది నిర్మించకూడదని చెప్పేసి కొంతమంది అనుకున్నట్టున్నట్టు ఇక్కడ సమాచారం ఉంది. ఆ సమాచారం కొద్దే ఈ విగ్రహాన్ని తీసివేశారని మేము అనుకుంటున్నాం.
రైట్ సార్, మీరేం చెప్తారు?
ఆ, మొదటగా BVR Tv వాళ్ళకు ధన్యవాదాలు. మీరు ఆ, దీనిని వెలికితీసినందుకు హిందూ బంధువుల తరపున మీకు ప్రత్యేక కృతజ్ఞతలు తెలుపుతున్నాము. ఈ పెద్దమ్మ తల్లి విగ్రహము పెద్దమ్మ గడ్డలో పెద్దమ్మ గడ్డలో పురాతనం కొన్ని వందల సంవత్సరాల నుంచి ఉన్న ఈ విగ్రహాన్ని గత నాలుగున్నర సంవత్సరాల క్రితము ఈ తవ్వకాలలో పన్నెండు ఫీట్ల లోతులో బయటపడిన ఈ విగ్రహాన్ని కొందరు దుండగులు ఎత్తుకెళ్లడం జరిగిందని ఇప్పుడే ఆ, తెలియవచ్చింది. ఎవరైతే ఈ దుష్కర్యలకు చర్య చర్యలకు పాల్పడ్డారో వాళ్ళ మీద పోలీస్ యంత్రాంగం కానీ ప్రభుత్వం కానీ కఠిన చర్యలు తీసుకోవాలి. ఇప్పుడున్న ప్రభుత్వం కూడా దీని మీద తగు చర్యలు తీసుకోవాలి. ఇక్కడ చాలామందికి పోలీసులకు కానీ ఇతర ఇతర గవర్నమెంట్ వ్యవస్థలకు కానీ హిందూ సంఘాలు హిందూకు సంబంధించిన దేవీ దేవతలు అంటే తిట్టడం, వారికి ఏ అన్యాయం జరిగినా నోరెత్తకపోవడం పరిపాటి అయిపోయింది. ఇప్పుడు హిందువులందరూ ఒక జాగృతిగా ముందుకెళ్తున్నారు. ఇలాంటి దుశ్చర్యను మేము తీవ్రంగా ఖండిస్తున్నాము. ఇది ఒక హిందువుల మనోభావాలకు సంబంధించిన విషయము. ఇంత ఒక పకడ్బందీగా ఈ ఈ యొక్క దేవుణ్ణి మనము దేవి దేవిని మన పూర్వీకుల నుంచి కొలుస్తున్న ఈ పెద్దమ్మ తల్లిని ఎత్తుకెళ్ళి చాలా తప్పు చేశారు. దాన్ని మేము తీవ్రంగా వ్యతిరేకిస్తున్నాము. ఇది ఎవరైతే ఇక్కడి నుంచి ఈ పెద్దమ్మ తల్లి విగ్రహాన్ని ఎత్తుకెళ్లారో దాన్ని అదే విధంగా ఇక్కడ తీసుకురావడానికి పోలీస్ యంత్రాంగం తప్పకుండా చర్యలు తీసుకోవాలి. ఒకవేళ తీసుకోని పరిస్థితిలో ఒకవేళ తీసుకోని పరిస్థితిలో ఉంటే మేము హిందూ సంఘాలు ఎట్టి పరిస్థితుల్లో ఊకునేది లేదు. ఇక్కడ భారీ ఎత్తున సాయంత్రం వరకే కొన్ని వేల మంది ఇక్కడికి రావడానికి సిద్ధంగా ఉన్నారు. ఇది ఇప్పుడే తెలిసింది కాబట్టి ఇక్కడ ఎవరు ఊరుకునే పరిస్థితిలో లేరు. మాకు ముఖ్యంగా ఇంత పకడ్బందీగా ఏదైతే సీసీటీవీని కట్ చేయడం కానీ, ఇక్కడ ఒక వాల్యుబుల్ ల్యాండ్ ఇది, ఈ ల్యాండ్లో ఉన్న ఎవరైతే దీనికి సంబంధించిన ప్రాపర్టీ ఆక్యుపెన్సీలో ఉన్నారో వాళ్ళే ఈ దుశ్చర్యలో చేయడానికి ముందు ఉన్నారని మేము అనుకుంటున్నాము. ఎందుకంటే వారికి తప్ప వేరే వాళ్ళకి అవకాశం ఉండదు. లేకపోతే వేరే మతస్థులు కానీ ఎవరైనా దీనిని ఎత్తుకెళ్ళి ఉంటే మేము ఖచ్చితంగా ఊరుకునేది లేదు. ఇప్పుడు ఈ న్యూస్ వరంగల్ వ్యాప్తంగా స్ప్రెడ్ అవుతున్నది కాబట్టి కొన్ని అధిక సంఖ్యలో హిందువులు ఇక్కడికి వచ్చి దీనికి సంబంధించి మేము దేవికి ఇంత అపచారం చేసినందుకు మేము ఊకునే ప్రసక్తి లేదు. మేము దీని దీన్ని ఖండిస్తున్నాము. పోలీసులను మేము హెచ్చరిస్తున్నాము. ఇదే వేరే మతస్థులకు జరిగితే మీరు ఊరుకుంటారా? ఊరుకుంటారా? ఇప్పటి వరకు ఎలా ఉండేది మీరు మీ యాక్షన్ ఎలా ఉండేది ఇప్పటి వరకు? ఇప్పటి వరకు ఒక పికెటింగ్ పెట్టేవాళ్ళు, వన్ ఫార్టీ ఫోర్ సెక్షన్ పెట్టేవాళ్ళు. అంటే హిందువులు అంటే ఏం చేయలేరు, వాళ్ళకి సంబంధించిన దేవీ దేవతలను ఎవరు ఎత్తుకపోయినా ఏం చేయలేరు అనే ఒక ఉద్దేశంతో మాత్రమే ఈ పోలీస్ యంత్రాంగం కూడా ఉంటుంది. ఇక్కడ జరిగి ఒక ల్యాండ్ ఓనర్స్కి ఈ విగ్రహానికి కనుగొన్న హిందూ సంఘాలకు మధ్య నడుస్తున్న ఈ ఈ యొక్క ఇష్యూలో ఇక్కడ ఒక ఇద్దరు కానీ ముగ్గురు కానీ లేకపోతే కొంతమంది పోలీసు వ్యవస్థని ఇక్కడ కాపలాగా ఉంచాల్సిన పరిస్థితి ఉండే. ఎందుకంటే ప్రజల ఆస్తి ఇది, హిందువుల మనోభావాలను దెబ్బతీస్తారు కాబట్టి దీన్ని మేము ఖండిస్తున్నాము. తప్పనిసరి దీని మీద మీ గవర్నమెంట్ కనుక చర్యలు తీసుకోకపోతే మేము ఊరుకునే ప్రసక్తి లేదు.
ఓకే సార్, ఇక్కడ పోలీస్ డిపార్ట్మెంట్ అనేది మీకు సహకరించట్లేదా? ఇప్పుడు రాజు గారు ఏం చెప్తా ఉన్నారు, పోలీస్ వాళ్ళకి కూడా హెచ్చరిస్తా ఉన్నాని చెప్పేసి ఒక మాట అన్నారు. అంటే డిపార్ట్మెంట్ మీకు సహకరించలేదా?
మేము మార్నింగ్ వందకు నెంబర్కి డయల్ చేశాము. డయల్ చేసిన తర్వాత అప్పటి నుంచి ఇప్పటి వరకు పోలీసులు రాలేదు. అయితే ఒక పది నిమిషాల క్రితము పది నిమిషాల క్రితము ఇద్దరు కానిస్టేబుల్ వచ్చారు. వచ్చేసి సిఐ దగ్గరికి వచ్చేసి కంప్లైంట్ ఇవ్వమని చెప్పేసి చెప్పారు. మేము అందరం కలిసి మా రాష్ట్రీయ హిందూ పరిషత్ తరపున సభ్యులందరం కలిసి మట్టెవాడ పోలీస్ స్టేషన్కి వెళ్ళి సిఐ గారికి కంప్లైంట్ ఇవ్వడం జరుగుతుంది. అలాగే ఈ అమ్మవారి విగ్రహణ అపహరణ జరిగిన అపహరణ జరిగినందుకు మేము రేపు ఉదయం ఇక్కడ ఒక ఇరవై కేజీల పసుపుతో ఒక అమ్మవారి విగ్రహాన్ని, పసుపు విగ్రహాన్ని తయారు చేసి ఇక్కడ ప్రతిష్ఠించబోతున్నాము రేపు.
ఓకే, రేపా?
అయితే ఈ చా కాశీ ఇక్కడ ఉన్న ప్రజలందరినీ పిలిచి, తండోపతండాలుగా వాళ్ళందరినీ పిలిచి వాళ్ళతో పాటు ఇక్కడ ఒక యా యాగం ఏర్పాటు చేసి ఇక్కడ అమ్మవారి ప్రతిరూపాన్ని మళ్ళీ యథావిధిగా ఇక్కడ ఎస్టాబ్లిష్ చేయాలని మేము అనుకుంటున్నాం.
ఇందులో ఏమైనా పొలిటికల్ హస్తం ఉన్నట్టుగా మీకు ఏమైనా అనిపిస్తా ఉందా?
పొలిటికల్ హస్తం అంటూ ఏం లేదు.
లేదా?
కాకపోతే ఈ ల్యాండ్కి సంబంధించిన వాళ్ళే ఎవరైనా ఇన్వాల్వ్ అయి ఉంటారేమో అని మాకు అనుమానం అంతే.
ఓకే, ఇప్పుడు ఇది సీసీ కెమెరాలు ఎక్కడ కూడా ఆధారాలు అయితే లేవు, ఆధారాలు అయితే లేవు. ఎస్, మీరు ఎవరిని నిందించి నిందించడానికి లేదు. యాక్చువల్లీ చెప్పాలంటే ఎవిడెన్స్ లేదు. ఎవరైనా నిందించడం అంటే మీకు ఆడ ఎవిడెన్స్ ఉండాలి. ఏం చెప్తారు మరి?
అదే మేము కూడా అదే అనుకుంటున్నాం. ఆ సీసీ కెమెరా వైర్ కట్ చేసి విగ్రహాన్ని తీసుకెళ్ళిండు కదా, అందుకని ఇప్పుడు ఎవరిని అనుమానించాలనేది కూడా మాకు కొంచెం కష్టంగానే ఉంది. కాకపోతే మేము ఏమంటున్నామంటే ఒక అమ్మవారి విగ్రహాన్ని ఈ విధంగా ఎత్తుకెళ్ళడం చాలా అశుభమైన విషయము. ఈ అందుకోసమే మేము ఈ అమ్మవారి విగ్రహం ప్లేస్లో మరొక విగ్రహాన్ని ఏర్పాటు చేయడానికి ఈ ఈ ప్లేస్లో కనీసం ఒక చిన్న గుడి కట్టాలనే ఆలోచనతో ఉన్నాం.
ఓకే, ఇప్పుడు మరొక విగ్రహాన్ని ఏర్పాటు చేయాలనే ఆలోచనలో మీరున్నారు. సేమ్ ఆ విగ్రహం కూడా అదే రకంగా అపహరణకు గురైతే ఏంటి మీ నెక్స్ట్ ఏంటి?
అంటే ఇది హిందువుల మీద జరుగుతున్న ఒక దాడిగా గుర్తించాల్సి వస్తుంది. ఎందుకంటే అసలే మన హిందుత్వానికి సంబంధించిన విషయంలో ఇతర మతస్థులు మనల్ని చులకన భావంతో చూస్తున్నారు. అలాంటి సందర్భంలో మన మన హిందువులకు మన దేవతా దేవమూర్తులను మనమే రక్షించుకోలేకపోతే ఇక ఈ హిందూ వ్యవస్థ ఏమవుతుంది? ధర్మరక్షణ పోరాటంలో ప్రతి ఒక్కరికి, ప్రతి హిందువులకి నేను చెప్పేది ఏంటంటే మీరంతా కలిసికట్టుగా వచ్చి మన హిందూ ధర్మం కోసం మన దేవతామూర్తులను మీరు కాపాడవలసిందిగా మిమ్మల్ని రాష్ట్రీయ హిందూ పరిషత్ తరపున విజ్ఞప్తి చేస్తున్నాం.
ఓకే, ఇది ఎప్పటి నుంచి అవపడట్లేదు మీకు విగ్రహం అనేది? నిన్నటి నుంచెలా లేకుంటే ఈరోజు మార్నింగ్ నుంచెలా?
అయితే ఈరోజు మార్నింగ్ ఉదయం ఇక్కడ పదకొండు గంటలకు ఈ అమ్మవారికి పూజ చేయడానికి ఒక వ్యక్తి వచ్చాడు.
ఓకే,
అంటే ఈ ఇంతకుముందు ఈ కమిటీకి సంబంధించిన వ్యక్తి వచ్చాడు.
ఓకే
ఆ వ్యక్తి రాగానే ఇక్కడ విగ్రహం లేదు.
విగ్రహం లేకపోయేసరికి అతను ఏం చేసిండంటే ఆ విగ్రహాన్ని మనందరికీ మనందరికీ ఇన్ఫర్మేషన్ ఇచ్చేసి ఆ అమ్మవారి ప్లేస్లో ఆ దీపాన్ని వెలిగించాడు.
కెమెరామెన్ గారు రండి, ఇక్కడికి రండి. ఓకే,
ఆ దీపాన్ని వెలిగించాడు. అమ్మవారు పొద్దుటి నుంచి ఇప్పటి వరకు ఆ దీపం అలాగే వెలుగుతుంది.
అలాగే మార్నింగ్ లెవెన్ నుంచే.
మార్నింగ్ మార్నింగ్ లెవెన్ నుంచి ఇప్పటి వరకు ఆ విగ్రహ ఆ దీపం అలాగే వెలుగుతుంది.
ఓకే, ఇప్పుడు నెక్స్ట్ మీ తదుపరి కార్యాచరణ ఏంటిది? రేపు ఒక కొత్త విగ్రహం తీసుకొస్తాము అంటున్నారు, అదేనా?
ఆహా, కొత్త విగ్రహం కాదు, ఫస్ట్ ఈ ప్రతిమ తయారు చేస్తాం.
ప్రతిమ.
ప్రతిమ ఇది పసుపుతోని, పసుపు ఇరవై కేజీల పసుపు తీసుకొచ్చి అమ్మవారి ప్రతిరూప ప్రతిరూపాన్ని తయారు చేసి ఇక్కడ అమ్మవారిని వేద వేద పండితులతోని ఇక్కడ ఎస్టాబ్లిష్ చేపిస్తామని ఆలోచన ఉంది. అందుకోసమే మేము మా సంస్థల హిందూ సంఘాలందరికీ పిలుపులు ఇచ్చినాం. వాళ్ళందరూ రేపు తండోపతండాలుగా వస్తారు. ఇక్కడ ఈ అమ్మవారి విగ్రహాన్ని ఎస్టాబ్లిష్ చేయడం జరుగుతుంది. అంతేకాకుండా నేను ఈ జిల్లా కలెక్టర్ గారికి చెప్తున్నా ఏంటంటే, ఇక్కడ ఒక చిన్న గుడి ఏర్పాటు చేయడానికి మా హిందువుల మనోభావాలు దెబ్బతినకుండా మా మా మతం సంబంధించిన మా దేవుళ్ళకు సంబంధించిన విషయాలను మీరు పరిగణలోకి తీసుకొని ఈ ఇక్కడ విగ్రహాన్ని ఏర్పాటు చేసే విధంగా మీరు కూడా సహకరించాలని, అలాగే పోలీస్ శాఖ వారికి కూడా ఒక చిన్న రిక్వెస్ట్ పెడుతున్నాము. ఇక్కడ ఉన్న వాళ్ళని ఇక్కడ ఈ అపహరణకు గురి గురి చేసిన వాళ్ళని ఖచ్చితంగా దొరకబట్టి వాళ్ళకి శిక్షించాల్సిందిగా మేము ప్రత్యేకంగా కోరుచున్నాము.
Okay sir, last and final ఏమైనా చెప్పాలనుకుంటున్నారా? ఏమైనా గవర్నమెంట్కైనా సరే, ఇక్కడ స్థానిక ప్రజలకైనా సరే, లేకుంటే అపహరణ చేసినటువంటి వ్యక్తులకైనా సరే, ఫైనల్ వన్ ఏం చెప్పి ముగించాలనుకుంటారు?
నేను ఈ అపహరణ జరిగిన దుండగులకు ఒక విషయం చెప్తున్నాను. మన దేవుళ్ళని, మన హిందూ దేవుళ్ళని మనమే రక్షించుకోకపోతే మన మతానికి, మన దేవుళ్ళని ఇతర మతాల వాళ్ళు చులకనగా చూస్తారు. ఈ సమస్త హిందూ ప్రజల మనోభావాలను మీరు దెబ్బతీసే విధంగా ఈ విగ్రహాన్ని తీసుకెళ్లడం జరిగింది. కానీ మీ ఎప్పుడు ఇలాంటి ఈ ఈ విషయంలో అమ్మవారు అస్సలు మిమ్మల్ని క్షమించదు. ఎందుకంటే ఉదయం వెలిగించిన దీపం ఇప్పటి వరకు ఆరిపోకుండా మేము అందులో కనీసం నూనె కూడా పోయలేదు. అయినా ఆ నూనె, ఆ పొద్దున పోసిన నూనె ఇప్పటి వరకు ఉంది. ఆ విగ్రహం అంత పవిత్రంగా ఆ అమ్మవారు ఆ జ్యోతి వెలుగుతున్నది, అదే అదే ప్లేస్లో వెలుగుతున్నది. నేను చెప్పేది ఏంటంటే, మీరు ఎలా వేగ ఎలాగైతే ఆ విగ్రహాన్ని తీసుకెళ్ళినరో తిరిగి యథా ప్లేస్లో ఆ విగ్రహాన్ని పెట్టాలని చెప్పేసి మీకు ఈ దుండగులకు నేను విజ్ఞప్తి చేస్తున్నాను. లేని ఎడల ఈ అమ్మవారి కోపాగ్నికి మీరు అమ్మవారి కోపాగ్నికి మీరు ఖచ్చితంగా బలైపోతారని చెప్పేసి నేను మీ తరపున తెలియజేస్తున్నాను.
ఓకే సార్, మీరేమైనా చెప్పాలనుకుంటారా? Final one.
ఫైనల్గా పోలీసులకు, ఇక్కడున్న రెవెన్యూ యంత్రాంగానికి తెలియజేస్తున్నాము. దయచేసి మీరు ఎవరైతే ఇక్కడ ఈ దుశ్చర్యలకు పాల్పడ్డారో వాళ్ళను తొందరగా తీసుకొని, అంటే తొందరగా వాళ్ళను గుర్తించి కఠినంగా శిక్షించాలి. హిందువుల మనోభావాలను కాపాడాలని నేను పోలీస్ యంత్రాంగాన్ని కోరుతున్నాను. అదేవిధంగా ఒకవేళ ఈ ఒకటి రెండు రోజులలో కనుక ఎవరైతే ఈ దుశ్చర్యలకు పాల్పడ్డారో వాళ్ళను తీసుకొని వాళ్ళను పట్టుకొని చేయకపోతే హిందూ సంఘాలు ఒక్కొక్కరుగా తండోపతండాలుగా ఇక్కడ పెద్ద ఎత్తున మేము అన్నీ చేయడానికి, ధర్నా చేయడానికి మేము సిద్ధంగా ఉన్నాము. అదేవిధంగా అమ్మవారి పసుపు కుంకుమ, అమ్మవారు పసుపుకు ప్రతిరూపం కాబట్టి పసుపు కుంకుమతో అమ్మవారిని ప్రతిష్ఠించడానికి కూడా మేము వెనకంజ వేయము. ఇదే విధంగా మీరు కనుక దీ ఈ విషయంలో అంటే ఈ విషయంలో మీరు ఒక తేలికపాటుగా తీర్చుకుంటే మాత్రం హిందువుల కోపాగ్నికి బలి కావాల్సి ఉంటుంది. దయచేసి గవర్నమెంట్కు, ఇక్కడ ఉన్న మంత్రివర్యులకు, ఎమ్మెల్యేలకు, లోకల్ లీడర్స్కి, హిందూ బంధువులందరికీ చెప్తున్నా, దీన్ని
ఎమ్మెల్యేలకు అంటూ ఉన్నారు. ఆల్రెడీ ఎమ్మెల్యేకి మీరు ఇన్ఫార్మ్ చేశారా? ఇప్పుడు చేయలేదా?
మేము ఇన్ఫార్మ్ చేయలేదండి. వాళ్ళ బాధ్యత. ప్రజలకు ప్రజలకు ఏదైనా జరిగినప్పుడు, ప్రజల మనోభావాలు దెబ్బతిన్నప్పుడు వాళ్ళకి తెలిస్తేనే రావాలి. ఇప్పుడు మీ టీవీలో చూస్తే కూడా రావాలి, అంతేగాని మనం మేము మేము ఇన్ఫార్మ్ చేయాల్సిన అవసరం లేదు. వాళ్ళు కూడా ఒక ఇప్పుడు ఇతర మతస్థులకు ఎట్లాంటి గౌరవం ఇస్తారో ఇందులో కూడా అలాంటి గౌరవమే కావాలంటున్నాం తప్ప మా మనోభావాలను దెబ్బతీయమని చెప్పట్లేదు కదా. అందుకే మేము చెప్పేది ఏంటంటే ప్రజాప్రతినిధులకు కూడా హెచ్చరిస్తున్నాం, మీరు మా మనోభావాలను దెబ్బతీయడానికి దెబ్బతీసే విధంగా మీరు ప్రవర్తించి ఇక్కడ జరిగిన దుశ్చర్యలను మీరు వెనకడుగు వేసుకుంటూ వచ్చి కాలయాపన చేస్తే మాత్రం హిందువుల కోపాగ్నికి బలికాక తప్పదు. మీరు.
ఓకే సార్, ఇందాక మీరు వన్ మోర్ క్వశ్చన్, అంటే మట్టెవాడ సిఐ గారికి కంప్లైంట్ చేశామన్నారు, సానుకూలంగా స్పందించారా? దీన్ని ఛేదిస్తామన్నారా?
ఇంకా విషయం ఏంటంటే మేము మట్టెవాడ పోలీస్ స్టేషన్కి ఇన్ఫామ్ చేసాం, కానీ సిఐఆర్కి రిటర్న్గా కంప్లైంట్ ఇవ్వలేదు.
కంప్లైంట్ ఇవ్వలేదు.
కానీ ఇప్పుడు మేము మా రాష్ట్రీయ హిందూ పరిషత్ సభ్యులందరూ వస్తున్నారు. అలాగే ఈ గుడికి ఒక కమిటీ ఉంది, ఆ కమిటీ వాళ్ళందరూ కలిసి వాళ్ళతో పాటు మేము కూడా వెళ్ళేసి అక్కడ సిఐ గారికి రిటర్న్గా కంప్లైంట్ ఇవ్వడం జరుగుతుంది. ఇప్పుడు ఈ సాయంత్రం మేము వెళ్తాము, ఇవాళ ఇవాళ సాయంత్రం వెళ్తాం.
ఓకే, ఇవ్వాలి ఇవ్వలే.
ఇవాళ సాయంత్రం వెళ్ళేసి రేపు ఇక్కడ విగ్రహ ప్రతిష్టాపన చేపిస్తాం వేద పండితులతో.
సార్ మీరేం చెప్తారు ఇక్కడ జరిగినటువంటి తతంగం పైన? యాక్చువల్లీ ఏం చెప్తారు? హిందూ మనోభావాలకు దెబ్బ తీసేలా ఇక్కడ జరిగినటువంటి యాక్టివిటీ పైన మీ ఒపీనియన్ ఏంటిది?
ఈరోజు ఈరోజు ప్రతీది కూడా హిందూ ధర్మాన్ని వ్యతిరేకంగా కొంతమంది కుట్రలు కుతంత్రాలు చేయడం జరుగుతూ ఉన్నది. ఈ రోజున ఇక్కడ ఉన్నటువంటి పరిస్థితి చూసుకుంటే చాలా మనోవేదనకు గురవుతూ ఉంది. ఎందుకంటే ఇక్కడ ఈ తవ్వకాలలో జరగ తవ్వకాలలో బయటపడ్డ అమ్మవారిని కావాలని చెప్పించే కొంతమంది దుండగులు వారి స్వార్థం కోసమా లేకపోతే దేనికోసమో ఇక్కడ అమ్మవారిని తీయడం జరిగిందని చెప్పి స్పష్టంగా జరుగుతుంది. కావున మేము చెప్పే విషయం ఏంటిదంటే ఇలాంటి చర్యలకు ఎవరు పాల్పడ్డా, ఈ చర్యలు ఇలాంటి చర్యలు ఎవరు ప్రేరేపించిన వారి మీద కఠిన చర్యలు తీసుకోవాలి. తిరిగి అమ్మవారును ఇక్కడ మళ్ళీ పట్టుకొచ్చి ఇక్కడ పెట్టాలి, యథాస్థానంలో ఇక్కడ తీసుకొచ్చి తీసుకురావాల్సిందిగా నేను మా రాష్ట్రీయ హిందూ పరిషత్ ద్వారా కోరుకుంటున్నాను.
రైట్. సో ఇది నిజంగా ఇది ఒక దురదృష్టకరం. హిందువుల మనోభావాలు దెబ్బతీసేలా పెద్దమ్మ తల్లి విగ్రహాన్ని అపహరణ చేసింది ఎవరైనా సరే, వారు నిజంగా చెప్తా ఉన్నాను, ఎవరైనా సరే వారు వెలికి తీసుకొచ్చి ఇక్కడికి మరలా పెట్టవలసినటువంటి బాధ్యత అయితే ఉంది. ఇందులో ఖచ్చితంగా పొలిటికల్ జోక్యం చేసుకోవాలి. పోలీస్ డిపార్ట్మెంట్ చాలా త్వరగా జోక్యం చేసుకొని దీన్ని త్వరితగతిన సాధన చేయాలని చెప్పేసి BVR TV news. So ఇది ఇవాళ ఇన్ఫర్మేషన్. చూస్తున్నాను BVR TV news.